ఓం శ్రీ సరస్వతి నమః. అందరికీ నమస్తే. ఈ శ్రీదేవి భాగవతంలో శ్రీ మహాలక్ష్మి ఆరాధన, మహాసరస్వతి ఆరాధన గురించి ఏంటో తెలియజేస్తాను. శ్రీ మహాలక్ష్మి ఆరాధన. పంచప్రకృతులలో రెండవది శుద్ధసత్వ స్వరూప, సర్వసంపత్స్వరూప, సకల సంపదలకు అధిష్టాత్రి శ్రీ మహాలక్ష్మి. పద్మ, కాంత, దాంత, శాంత, సుశీల, సర్వమంగళ, భక్తానురక్త, పతివ్రత, భగవంతునికి ప్రాణ సమాన ప్రియంవద, సర్వాత్మిక జీవనోపాయ స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి వైకుంఠంలో నిరంతరం పతిసేవా పరాయణురాలి విరాజిల్లుతూ ఉంటుంది. సమస్త ప్రాణకోటిలో స్వరూపరూపంగా ఉంటుంది. స్వర్గంలో స్వర్గలక్ష్మిగా, రాజులలో రాజలక్ష్మిగా, గృహాలలో గృహలక్ష్మిగా విరాజిల్లుతూ ఉంటుంది. పుణ్యాత్ములకు కీర్తి స్వరూపిణి, రాజులకు ప్రభారూపిణి, వైశ్యులకు వాణిజ్య రూపిణి, పాపాత్ములకు కలహంకుర రూపిణి. ఈ మహాలక్ష్మి వేదాల్లో హయరూపిణిగా వర్ణించబడి సర్వపూజ్యురాలు, సర్వవంద్యురాలు అయ్యింది. ఇప్పుడు శ్రీ మహాసరస్వతి గురించి తెలియజేస్తాను. ప్రకృతి స్వరూపాలయంతిలో మూడవది శ్రీ మహాసరస్వతి స్వరూపం. వాక్కు, బుద్ధి, విద్య, జ్ఞానములకు ఈమె ఆదిదేవత. మానవులకు ఈమె అనుగ్రహం వల్లనే బుద్ధి, కవిత్వం, మేధ, ప్రతిభ, స్మృతి మొదలైనవన్నీ లభిస్తాయి. సర్వ విద్యా స్వరూపిణి యొక్క ఈ సరస్వతియే సిద్ధాంత భేదాలను, అర్ధభేదాలను కలిగిస్తుంది. ఈమె వ్యాఖ్య స్వరూపిణి, బోధ బోధ స్వరూపిణి, సమస్త సందేహాలను తొలగిస్తుంది. విచారణకారిణి, గ్రంథకారిణి, గ్రంథస్వరూపిణి, శక్తి స్వరూపిణి, సమస్త సంగీతానికి సంధాన రూపంగాను తాళ రూపంగాను ఉంటుంది. ఇంద్రియాలచే తెలియబడే జ్ఞానమును జ్ఞానమును వాగ్రూపంగా తెలియచేస్తుంది, వాదములను చేయిస్తుంది. శాంతస్వరూపిణి, వీణను పుస్తకమును ధరించిన సుశీల శ్రీహరికి ప్రీతిపాత్రురాలు. శుద్ధసత్వ స్వరూపిణి, హిమ, చందన, కుంద, ఇందు, కుముద, అంబోజముల ఎందుండు ఆ చల్లని తల్లి శ్రీకృష్ణుని రత్నముల జపమాలతో ధ్యానించే తపోరూపిణి. సమస్త జనుల తపస్సులను ఫలప్రదం చేస్తుంది. ఈ తల్లి అనుగ్రహం లేకపోతే మాటలు రాని వారే మృతప్రాయులవుతారు. ఇప్పుడు దుర్గాదేవి గురించి తెలియజేస్తాను. ప్రకృతి పంచకము, దుర్గా ఆరాధన విధానము.
శ్రీకృష్ణావతార ఆవిర్భావ భావానికి లోకమాత ఐదు రూపాలను ధరించింది కదా. అందులో మొదటి స్వరూపం దుర్గ. ఈమె సమస్తమునకు అధిష్టాత్రి. ఈమెయే శివప్రియ, గణేశమాత, విష్ణుమాయ, నారాయణి, సనాతని, పూర్ణబ్రహ్మ స్వరూపిణి, సుఖమోక్ష ప్రదాయిని, సర్వమంగళ మాంగళ్య సిద్ధేశ్వరి అనే పేర్లతో పిలువబడుతూ పూజించబడుతూ ఉంటుంది. ప్రాణికోటిలో ఈమె సిద్ధి రూపంగా, సిద్ధప్రదురాలిగా, బుద్ధి, నిద్ర, ఆకలి, దాహము, నీడ, కునికిపాటు, దయ, జ్ఞాపకము, జాతి, ఓర్పు, ఉన్నదాన్ని లేనట్లు భావించుట, శాంతి, కాంతి, చేతన, తుష్టి, పుష్టి, లక్ష్మి, ధృతి, మాయ మొదలైన నామాలతో రూపభేదాలతో పిలువబడుతుంది. ఈమె సర్వరూప. బ్రహ్మాది దేవతలు, మునులు, మానవులు మానవులందరూ ఈ మహాదేవిని పూజిస్తూ స్థితి స్తుతిస్తూ ఉంటారు. అదృష్టవంతులకు ఈ దేవి అనుగ్రహం కలుగుతుంది. అప్పుడు అప్పుడు అతడి శోకాతి దైన్యాలు నశించడమే గాక దైవ ధర్మాలంద ఆసక్తి ఆసక్తి సత్యనిష్ట, పుణ్యకీర్తి, శుభ సుఖ సంతోషాలతో పాటు ముక్తి కూడా లభిస్తుంది. అంటే దుర్గాదేవి అనుగ్రహం లభించడము చాలా అదృష్టం అని చెప్తున్నారు. అతడు అప్పుడు దుర్గాదేవి అనుగ్రహం వల్ల అతడి ఆ బాధల నుంచి కూడా విమోచన అవుతాయి. అవ్వడమే కాకుండా ఆ దైవముల దైవ కార్యములందు ఆసక్తి కలుగుతుంది అని, అప్పుడు సత్యనిష్ట, పుణ్యకీర్తి, శుభ సుఖ సంతోషాలతో పాటు ముక్తి కూడా లభిస్తుంది అని ఇక్కడ చెప్ తెలియజేస్తున్నారు. ఈమె శరణా శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణ, శ్రీకృష్ణుని హృదయాధిష్టాన దేవత, సర్వశక్తి స్వరూపిణి, పరమేశ్వరుని పరమశక్తి, అష్టసిద్ధులకు అధినాయకి. వేదముల యందు ఈమె వైరోచనిగా, సంసార సముద్రంలో దాటించు నావగా, దుర్గమైన బాధల నుండి బయటపడవేయునదిగా వర్ణించబడింది. ఈమెను తలచినంతనే సమస్త ఆపదలు నశిస్తాయి. అందరూ ఆనందంగా హాయిగా దుర్గను ఉపాసించవచ్చు. దుర్గాదేవికి సంబంధించిన తొమ్మిది అక్షరముల మహామంత్రము భక్తులకు కల్పవృక్షం, మహాఘోరమైన సంకటములను తొలగిస్తుంది. కనుకనే దుర్గా అని పేరు వచ్చింది. ఈ దుర్గా మంత్రానికి బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు, ఋషులు, గాయత్రి, ఉష్టికు, అనుష్టుపులు, ఛందస్సులు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతులు, దేవతలు, రక్తదంతిక, దుర్గా, భ్రామరి బీజములు, నంద, శాకంబరి, భీమ దేవతలు, శక్తులు, ధర్మార్థ కామ మోక్షాలని నాలుగు పురుషార్థల యందు వినియోగము. తర్వాత అంగన్యాస కడన్యాసములను చెప్పుకొని ఆ దుర్గా మహాదేవిని ధ్యానించాలి.
శ్లోకం. ఖడ్గచక్ర గద బాణచాపాని పరిఘం తథా శూలం భుశుండిం చ శిరః శంఖం సందధతీం కరైః మహాకాళీం త్రినయనాం నానాభూష భూషణభూషితాం నీలాంజన సమప్రఖ్యాం దశపాదాననాం భజే. మధుకైటభనాశార్థాం యాం తుష్టావాంబుజనాసనః మధుకైటభనాశార్థాం యాం తుష్టావాంబుజాసనః ఏవం ధ్యాయేన్ మహాంకాళీం కామబీజస్వరూపిణీం. అక్షమాలాం చ పరంశు పరశుం గదేషు కులిశాని చ పద్మం ధనుష్కుండికాం చ దండం శక్తిమసిం తథా చర్మాంబుజం తథా ఘంటా సురాపాత్రం చ శూలకం పాశం సుదర్శనం చైవ దధతి మరుణాప్రభాం రక్తాంబుజాసనగతాం మాయాబీజస్వరూపిణీం మహాలక్ష్మీం భజే దేవం మహిషాసురమర్దినీం. ఘంటాశూలే హలం శంఖం ముసలం చ సుదర్శనం ధనుర్బాణాన్ హస్తపద్మైర్దధానాం కుందసన్నిభాం శుంభాది దైత్యసంహర్తీం వాణీబీజ స్వరూపిణీం మహాసరస్వతీం ధ్యాయేత్ సచ్చిదానంద విగ్రహం. అంటే శాలగ్రామంలోనూ, మంగళప్రదమైన కలశంలోనూ, యంత్రంలోనూ, ప్రతిమలోనూ, బాణపు గుర్తులోనూ, సూర్యుడిలోనూ ఏకాగ్ర చిత్తులై దేవిని ఆవాహనం చేసుకొని పూజించాలి. జయ మొదలగు శక్తియుక్తమైన పీఠం నందు దుర్గాదేవిని నిలిపి పూజించాలి. తూర్పు కోణంలో వాణి సహితు సహితుడైన హిరణ్య గర్భుని, నైరుతి కోణంలో లక్ష్మీ సహితుడైన శ్రీహరిని, వాయు కోణంలో పార్వతీ శివులను, దేవికి ఉత్తరంలో సింహాన్ని, ఎడమ భాగంలో మహిషాసురుని అర్చించి పూజించాలి. ఆ పైన ఆరు దళాలలో నందజ, రక్తదంత, శాకంబరి, దుర్గ, భీమ, భ్రామరి శక్తులను, ఎనిమిది దళాలలో బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, నారసింహి, ఐంద్రి, చాముండక రూపాలను ఆరాధించాలి. ఆ పైనున్న ఇరవై నాలుగు తత్వదళాలలో విష్ణుమాయ, చేతన, బుద్ధి, నిద్ర, క్షుద్ర, ఛాయ, తృష్ణ, శాంతి, జాతి, లజ్జ, క్రాంతి, శ్రద్ధ, కీర్తి, లక్ష్మి, ధృతి, వృత్తి, శృతి, స్మృతి, దయ, తుష్టి, పుష్టి, మాతృ, భ్రాంతి వరలను పరలను పూజించాలి. ఆ పైన భూపుర కోణాలలో గణేశ క్షేత్రపాలక వటుక యోగినులను, ఇంద్రాది దేవతలను, వజ్రాయుధాలను వెలుపల వెలుపల ఆవాహన చేసి ఆరాధించాలి. ఆవరణములతో కూడిన మహాదేవిని అర్చించిన తర్వాత రాజోపచారాలను సమర్పించాలి. తర్వాత ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే అనే తొమ్మిది అక్షరముల మంత్రజపం చేసి సప్తశతి స్తోత్రాన్ని పఠించాలి. ఈ విధంగా గురువానుగ్రహంతో దుర్గాదేవిని అర్చించి దేవి కృపకు భక్తులు పాత్రలు కావాలి.